Hi friends, welcome back to my channel. ఇక్కడైతే మేము patalaganga వెళ్తున్నాం అనమాట. patalaganga వెళ్ళడానికి ropeway లో వెళ్తున్నాము. ropeway లో వెళ్ళడానికి ఎర్లీ మార్నింగే వెళ్తున్నాం అనమాట. ఎర్లీ మార్నింగే ఇక్కడ క్యూ చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు. చాలా అసలు ఎంత క్యూ ఉందో చూడండి. ఎంత పొద్దున్నే అసలు చీకటి ఉంది, ఇంకా చీకటి కూడా తెల్లారలేదు అసలు. క్యూ అయితే చాలా పెద్దగా ఉంది. మేమైతే ఆల్రెడీ తెలిసిన వాళ్ళంటే ముందే టికెట్లు తీసేసుకున్నాం అనమాట. సో అది కాకుండా మేము అక్కమహాదేవి దగ్గరికి వెళ్తున్నాము. అందుకని చెప్పేసి మాకు తెలిసిన వాళ్ళు ఉంటే నైటే మేము టికెట్స్ అవన్నీ బుక్ చేసేసుకున్నాం అనమాట. చెప్పేసాం. అందుకే క్యూ లోపల కూడా ఉన్నారనమాట. సో మేము డైరెక్ట్గా వెళ్ళిపోయాము ropeway దగ్గరికి. ఇక్కడ ఇంతమంది జనాలు ఉన్నా కూడా సో డైరెక్ట్గా మేము వెళ్ళిపోయి లో లోపలికి వచ్చేసాము. అయితే అక్కమహాదేవికి వెళ్ళాలనుకునే వాళ్ళు మాత్రము ముందే ప్లాన్ చేసుకోండి. ఎర్లీ మార్నింగ్ సిక్స్కే స్టార్ట్ అవుతుంది. సిక్స్కే స్టార్ట్ అయితే మనం అక్కడ నుంచి వెళ్ళేసి మళ్ళీ రిటర్న్కి లెవెన్ కల్లా వచ్చేస్తాము వచ్చేస్తాము. ఒకవేళ లెవెన్కి అట్లా వెళ్తే మాత్రం మధ్యాహ్నం అట్లా అవుతుంది అనమాట, త్రీ ఫోర్. సో తొందరగా వెళ్ళి తొందరగా అన్ని దర్శనం చేసుకొని అన్ని చూడాలనుకుంటే మాత్రం ఎర్లీ మార్నింగే వెళ్ళండి. ఇక్కడైతే మా నేహ, వైషు వీళ్ళందరూ ropeway లో ఎక్కుతున్నారనమాట. నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటా మా నేహ ఇక్కడ ఎక్కడము. చాలా చీకటిగా ఉంది చూడండి ropeway ఎక్కిన తర్వాత కూడా. ఇంకా సూర్యుడు కూడా అసలు రాలే, మంచు అదంతా ఎక్కువగా ఉంది. డ్యామ్లో లైట్లు అన్నీ కనిపిస్తున్నాయి.
హాయ్ హాయ్ వైషు, వైషు వైషు ఏమైంది వైషు, నీకేం కావాలి?
గుడ్ మార్నింగ్ చెప్పు.
వైషు బోట్లు చూడు వైషు, ఎన్ని వరుగుతున్నాయో దాంట్లో వాటర్లో. నువ్వు మిస్ అయిపోయినావు వైషు. అక్క ఎన్ని ఫ్లోర్లు కడుతున్నావు అక్క? ఎన్ని ఫ్లోర్లు?
ఫైవ్ ఫ్లోర్స్ ఫైవ్ ఫ్లోర్స్ కడుతున్నాను సింధు.
ఫైవ్ ఫ్లోర్సా? అవునా?
ఆ, మంచిగా మంచిగా కావాలి చాలా సింధు.
చాలా.
ropeway లో నుంచి మేము కిందికి వచ్చాక అక్కమహాదేవి వెళ్ళడానికి ఫస్ట్ టికెట్స్ తీసుకొని కిందికి వస్తున్నాం అనమాట, షిప్ దగ్గరికి వెళ్ళడం కోసము. ఇక్కడంతా వ్యూ పాయింట్ అనమాట. చాలా బాగుంది వ్యూ అసలు ఎర్లీ మార్నింగ్.
ఆయన కూడా కిందకి వచ్చి
ఇప్పుడు మేము పైనుంచి ropeway లోనే వచ్చామన్నమాట. అదే అనమాట ropeway. ఎంత పైకి ఉందో చూడండి కొండ మధ్యలో. ఇదేమో patalaganga కి జనాలు స్టెప్స్ మీద వచ్చిన వాళ్ళు అనమాట. ఎంత ఎర్లీ మార్నింగ్ ఎంతమంది జనాలు ఉన్నారో. సన్ రైజ్ కూడా అవుతుంది కానీ ఇంకా మంచు అంత ఉందన్నమాట. అందుకే చీకటిగా కనిపిస్తుంది. ఈ క్లైమేట్ మాత్రము చాలా బాగుందన్నమాట పొద్దున్నే కాబట్టి. జనాలు కూడా చాలా మంది వచ్చారు అసలు ఇంత ఎర్లీ మార్నింగ్ అయినా కూడా. మేమైతే ఇంకా ఎర్లీ మార్నింగ్ బయలుదేరుతున్నాం కదా, అక్కడికి పోయేసరికి లెవెన్ థర్టీ అట్లా అవుతుంది అనమాట రిటర్న్ వచ్చేసరికి. అందుకోసమని మేము టిఫిన్ కూడా ముందే తీసుకొని ఇందులో వచ్చేసామన్నమాట. చూడండి కొండల మధ్యలోనే ఫిష్లు పట్టే వాళ్ళు ఎట్లా ఇల్లు ఇల్లులు వేసుకొని ఉన్నారో అసలు. కొండ మధ్యలో సగం దూరం వచ్చాక, వాటర్లో సగం దూరం వచ్చాక అనమాట అది కొండలలో చూడు ఫిష్లు పట్టే వాళ్ళు అవన్నీ నెట్లన్నీ తీసి వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారనమాట. ఇంత దూరం వచ్చాక కూడా అసలు క్లైమేట్ అయితే చాలా బాగుంది.
కొండల మధ్యలో. ఇప్పుడైతే వాటర్ చాలా తక్కువగా ఉంది, కానీ మామూలుగా అయితే హెవీ వాటర్ ఉంటే మాత్రం పైన చారలు కనిపిస్తున్నాయి కదా, అంతవరకు ఉంటాయి అన్నమాట వాటరు. ఇప్పుడైతే ఈ మధ్య వర్షాలు అంత ఎక్కువ ఏం లేవు కాబట్టి వాటర్ తక్కువే ఉంది. ఇదిగో వాటర్ ఫ్లో చూడండి అసలు ఎంత బాగుందో అసలు కలర్ఫుల్గా. ఇక్కడ నుంచి patalaganga నుంచి ఇక్కడ అక్కడికి మాత్రం అక్క మహాదేవికి ఎయిటీన్ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. Minimum one and half hour journey పడుతుంది. One and half hour to two hours journey అనమాట. కొండలు కూడా ఎండలు అయ్యేసరికి అసలు చెట్లు కూడా అసలు ఏం లేవు, అన్ని కొండలన్నీ ఎండిపోయినాయి. ఇక్కడేమో మా నేహాకి వైషుకి మాత్రం ఫిష్లు చూపించాలంట. వీళ్ళేమో ఫిష్లు చూపించాలంటే బోట్ ఇంత ఫాస్ట్గా పోతుంటే వాళ్ళకి ఫిష్లు ఎలా చూపిస్తాను చెప్పండి. జనాలందరూ మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట బోట్లో. కొండల మధ్యలో అక్కడక్కడ మాత్రము.
ఈ వైపు వచ్చేసి ఒక కిలోమీటర్ ఎండ్ అయిపోయిందండి, ఓన్లీ స్టోరేజ్ వాటర్. అక్కడ ప్లాట్ఫారం కనిపిస్తుంది కదండి, అక్కడ నుంచి పది నిమిషాలు నడవాలండి కేవ్స్ దగ్గర, టెన్ మినిట్స్ బై వాటర్. పర్లేదమ్మా, బాగుంటాం. ఒక రెండు నిమిషాలండి అమ్మవారి గురించి చెప్తాను.
చెప్పండి.
శ్రీ అక్కమహాదేవి అమ్మవారు కర్ణాటక రాష్ట్రం శివమొగ్గ డిస్ట్రిక్ట్ ఉడుతడనే చిన్న పల్లెటూరులో జన్మించారు. తల్లిదండ్రులు సుమతీదేవి, నిర్మలా శెట్టి. అమ్మవారు వీరశైవ మతం లింగాయత క్యాసులు. కర్ణాటక వీరశైవ మతంలో నైంటీ పర్సెంట్ శివుణ్ణి పూజిస్తారు, వేరే దేవుణ్ణి పూజించరు. వాళ్ళు శివయ్యని చెన్నమల్లికార్జున అని పిలుస్తారు. ఆ తల్లి ఫస్ట్ నుంచి కూడా శివభక్తి తపపరురాలు. తన ఆరాధ్య దైవమైన శివుని స్వరూపాన్ని చూసి చేసుకుంటే శివుణ్ణే పెళ్లి చేసుకోవాలని చెప్పి తపస్సు చేసేదండి అక్కమహాదేవి. అమ్మవారు మహా సౌందర్యం అయితే ఎంత రూపం అంటే ఆ తల్లి సృష్టిలో ఉన్న అందాలని తీసుకొచ్చి ఓ పక్కన పెడితే వాటికంటే అందంగా ఉంటుంది అంటుండే ఆ తల్లి. కానీ ఏనాడు కూడా తన బాహ్య శరీరాన్ని చూసి ఆ తల్లి మోజుపడలేదు. తన మనసులో ఉన్న శివయ్య కోసం తపస్సు చేసేది అక్కమహాదేవి. ఆ విధంగా చేస్తుంటే కర్ణాటక మహారాజు కౌశికుడు జీర్ణిస్తుడు అమ్మవారి యొక్క అందాన్ని, అమ్మవారి యొక్క గుణాన్ని చూసి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుందని చెప్పి మంత్రి గారి చేత కబురు పంపిస్తాడు. కబురు చేస్తే అక్కమహాదేవి వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధపడతారు. ఎందుకంటే తల్లి చేసుకుంటే శివుణ్ణే పెళ్లి చేసుకుంటారు, లేకపోతే లేదు. రాజుగారు ఏం చెప్తాడు, మామూలుగా చెప్పి చూడండి, వాళ్ళు ఒప్పుకోని పక్షంలో వాళ్ళ నాన్నగారి జీవితకాయ చేయమంటాడండి. ఈ తల్లి చేసే మార్గం లేక రాజుగారిని ఎదిరించలేక ఏదో రంగా ఆయనతో మాట్లాడి పెళ్లి మానిపిద్దాం ఉద్దేశంతో వెళ్ళి కలుస్తారు. కలిసే ముందు ఒప్పందం చేసుకుంటారు. అయ్యా, నేను కొంతకాలం తపస్సు చేసుకుంటాను, తపస్సు చేసుకుని బయటకు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుందాం, ధ్యానంలో ఉండగా నన్ను తాకరాదనేది ఒప్పందం అండి. ఆయన ఏమనుకుంటాడు, రాజీవ్ రసాలు చూసి ఏదో నాలుగు రోజులు పది రోజులు చేస్తారు, తర్వాత పెళ్లి చేసుకుందాం అని చెప్పి ఆయన అనుకుంటాడు. ఆ తల్లి చిన్న శిబిరాన్ని ఏర్పాటు చేసుకుని చిన్న శివలింగం చేతితో పట్టుకుని ధ్యానంలో కూర్చుంటుందండి అక్కమహాదేవి.
రోజులు వారాలు నెలలు గడిచిపోతే రాజుగారి కోపం వచ్చింది. అరే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం తీసుకొచ్చాను, ఈ అమ్మాయి ధ్యానంలో కూర్చుంది, మరి నా వయసు ఏం తరిగిపోతుందని చెప్పి తన కాముద్రం ఆపుకోలేక వెళ్ళి అమ్మవారిని ధ్యానంలో ఉండగానే వెళ్ళి కౌగులించుకోపోతాడండి. అప్పుడు ఆ తల్లి నిలబడి చెప్తారు, అయ్యా మరి ఇన్నాళ్ళు నీరు లేదు ఆహారం లేదు ధ్యానంలో కూర్చున్నాను, మీరు నా మనసులో ఉన్న విషయాన్ని గ్రహిస్తారనుకున్నాను, మీరు కేవలం కామవంచితో ఈ తుచ్చమైన శరీరాన్ని చూసే మీరు మోహించారు, మీకు కావలసింది నా బాహ్య శరీరం అని చెప్పి ఆ తల్లి తన ఒంటి మీద ఉన్న ఏకవస్త్రాన్ని తీసి రాజుగారి ముఖాన్ని విసిరికొట్టిద్దండి. వ్యవస్థగా మారిపోయిందండి ఆ తల్లి. ఎప్పుడైతే ఆ విధంగా చేశారో తన పొడవైన శిరోజాలే ఆటోమేటిక్గా శరీరం మొత్తం కప్పేస్తాయండి. ఆ సమయంలో ఆ తల్లి రాజుగారికి ఎలా కనిపించారంటే వాళ్ళ జైనం శిస్తుల దేవుడు జైన తీర్థంకరుడు దిగంబరంగా కనిపించిందంటండి. అమ్మ నన్ను క్షమించు, నేను పొరపాటు చేశాను, కామోద్రేకంగా ప్రవర్తించాను, మీరు ఉన్న భక్తిని చూడాలని చెప్పి సాష్టాంగ నమస్కారం చేస్తాడండి. ఆ తల్లిని అక్కడే తపస్సు చేసుకోని చెప్పి చాలా ప్రాధేయపడతాడు. కానీ ఆ తల్లి అక్కడ ఉండకుండా అక్కడి నుంచి బయలుదేరి కర్ణాటక రాష్ట్రం కళ్యాణ నగరే అనుభవమంట ప్రదేశాన్ని బయలుదేరిందండి అక్కమహాదేవి. కర్ణాటక వీరశైవ మతంలో మత పెద్దలు అల్లమ ప్రభు బసవేశ్వరుడు. ఆ తల్లి గురుగారు ఉపదేశం కోసం వీళ్ళు కలుస్తారు. వాళ్ళు ప్రతిరోజు సాయంత్రం అనుభవ మంటపంలో శివయ్య గురించి భజనలు కీర్తనలు చేసుకుంటూ ఉంటారండి. ఆ తల్లి గురుగారు అనుమతి తీసుకుని సభలో ప్రవేశపెడతారు. గురువుగారు అడుగుతారు, అమ్మా పరిపూర్ణమైన యవ్వనంలో ఉన్నావు, మరి ఇంతమంది ప్రజలు మిమ్మల్ని చూస్తున్నారు కదా, మీకు ఇబ్బంది లేదని చెప్పి గురువుగారు అడిగారు. అప్పుడు ఆ తల్లి చెప్తారు, అయ్యా నా మనసు శరీరం మొత్తం కూడా శివుడికి అర్పించేశాను, ఇంకా ఎవరైతే చూస్తారు చేస్తారు బయలు చెప్పి ఆ తల్లి సమాధానం చెప్పారు. గురుగారు కొంచెం ఇబ్బందికరంగా ఎందుకు మాట్లాడారంటే ఆ సభలో ఉన్న ప్రజలకి ఆమె యొక్క గుణగణాలు ఆమె యొక్క భక్తి తెలియజేయడం కోసం ఆ విధంగా మాట్లాడారు. ఆ తల్లి అక్కడే కొంతకాలం తపస్సు చేసుకుని, వాస్తవానికి ఆ తల్లి పేరు మహాదేవి. అందరూ సోదరభావంతో అక్క అక్క అని పిలవడం అక్కమహాదేవిగా బిరుదిచ్చి సత్కరించారు. దాదాపు ఎనిమిది వందల ఏళ్ల క్రితం పన్నెండవ శతాబ్దంలో ఆ తల్లి శ్రీశైలం వచ్చి ఈ కేవ్స్ లోపల కొంతకాలం తపస్సు చేశారు అక్కమహాదేవి. ఆమె తపస్సు ఫలితంగా లోపల పార్వతీ పరమేశ్వరులు లింగాకారంలో దర్శనం ఇచ్చారు. మనం అందరం కూడా శివలింగం దర్శనం కోసం వెళుతున్నాం. శ్రీశైల జ్యోతిర్లింగాన్ని వేల రూపాయలతో అభిషేకాలు చేసుకుంటాం. ఆ కేవ్స్ లోపల ఉన్న శివలింగానికి ప్రత్యేకంగా ఎవరు అభిషేకాలు చేయరు. ఎందుకంటే నిత్యం కూడా డ్రాప్ డ్రాప్ వాటర్ పడిద్దండి శివలింగం మీద. మూడు వందల అరవై రోజులు కంటిన్యూగా పడతానే ఉంటుందండి. మీరు వెళ్ళినప్పుడు చూడొచ్చు. ఆ తల్లి ఆ కేవ్స్ లోపల కొంతకాలం తపస్సు చేసి, ఇక్కడ ఫిషింగ్ హౌసెస్ ఉన్నాయి కదండి పర్వతం, ఈ పర్వతం పేరు కదళివనం పర్వతం అంటారండి. శ్రీ అక్కమహాదేవమ్మ లాస్ట్ శివుని ఒక జ్యోతి రూపంలో ఎక్కిన ప్లేస్ కదళివనం అండి. కదళివనం అంటే దత్తాత్రేయ స్వామి తపస్సు చేసిన ప్లేస్, త్రేతాయుగం. మరి అక్కడ దత్తపాదుకులు ఉన్నాయి. మరి లాస్ట్ అవతారం శ్రీ నృసింహ సరస్వతి అవతారం ఇక్కడే జరిగిందని చెప్తారు, అంతర్ధానం. ఇవన్నీ కూడా తపస్థలాలండి, విహారయాత్రలు అయితే కాదండి. మనం గంట జర్నీకే చాలా ఇబ్బంది పడ్డాం. మరి ఈ మధ్యన పేపర్లు వేస్తున్నారు, పెద్ద పులి వచ్చింది చిరుతపులి వచ్చిందని చెప్పి. మరి దాదాపు ఎనిమిది వందల ఏళ్ల క్రితం ఆ తల్లి ఒంటి మీద బట్టలు, కాళ్ళకు చెప్పులు, ఎటువంటి ఆయుధం లేదు. శివయ్యని పెళ్లి చేసుకోవాలని చెప్పి కేవ్స్ లోపల కఠోరమైన తపస్సు చేశారు అక్కమాదేవి. వాస్తవానికి మానవ రూపంలో పుట్టిన వాళ్ళ విగ్రహాలు గర్భగుడిలో ఎక్కడా పెట్టరు దాదాపుగాను. కానీ ఆ తల్లి విగ్రహాన్ని శ్రీశైలం గర్భగుడిలో పెట్టారు. మీరు లోపలికి వెళ్ళి జ్యోతిర్లింగం తాగటానికి వెళ్లే ముందు లెఫ్ట్ లో నల్లరాజు విగ్రహం ఉంటుందండి, బ్లాక్ స్టాచ్యూ, ఆమె నుండి అక్కమహాదేవి. మనకి దూరదర్శనం అయితే మన చూపంతా కూడా అయ్యవారి మీద పక్కన విగ్రహాలు కనిపించవు. అదే జ్యోతిర్లింగం తాగడానికి వెళితే ఆ విగ్రహాలు కనిపిస్తాయి. అంత పరమభక్తులు అండి ఆ తల్లి. సార్ కదలేవనం గురించి ఒక మాట చెప్తాను. ఈ హౌస్ బ్యాక్ సైడ్ నుంచి ఏడు కిలోమీటర్ పై వాకండి, ఎనిమిది కిలోమీటర్ నడవాలండి కదలీవనం. దాదాపు మూడు గంటల సేపు నడవాలండి, ఎవరైనా వెళ్ళొచ్చు. అక్కడ వెళితే న్యాచురల్ గా న్యాచురల్ గా ఏర్పడింది షెల్టర్ లాగా ఉంటుందండి కదలీవనంలో. పైన టాప్ వచ్చింది, ఇట్లా కింద దిగి వస్తే ఐదు వందల మంది స్టే చేయొచ్చండి. భూమిలో న్యాచురల్ గా ఏర్పడింది అనమాట. నీళ్లు నిరంతరం పారుతూనే ఉంటాయండి, త్రాగడానికి ఇబ్బంది లేదు, ఉండటానికి ఇబ్బంది లేదు. మేము పౌర్ణమి రోజు వెళ్ళాము. మహారాష్ట్ర పూనా నుంచి వచ్చారండి దత్తాత్రేయ స్వామి శిష్యులు, వాళ్ళతో పాటు మేము వెళ్ళాము. నైట్ పదకొండు ఆ ప్రాంతంలో చంద్రుడు భూమి నుంచి పైకి వస్తున్నాడండి. ఎంత వైశాల్యం అంటే ఆ పర్వతం కంటే పెద్దగా ఉందండి. చంద్రుడు ఆకృతి ఆ పర్వతం కంటే పెద్దగా కనిపిస్తుంది అక్కడి నుంచి చూస్తే. అందరం కూర్చున్నాము, తెల్లారిపోయింది. ఉదయం ఏడు గంటలు చూస్తే సూర్యుడి పక్క చంద్రుడి పక్క చాలా దగ్గరగా కనిపిస్తున్నారండి. అంటే మన బాడీలో సెంటర్ పాయింట్ నాభిస్థానం, భూమండలానికి సెంటర్ పాయింట్ శ్రీశైలం అండి. అందుచేత మాకు అంత దగ్గరగా కనిపించినాయండి. చంద్రుడి భూమి దగ్గరకు వచ్చిన రోజు పౌర్ణమి రోజు రెండు కలిసి వస్తే ఆ విధంగా ఉంటుందంట. ఆ రోజు ఏ రోజు తెలియదు కానీ నా అనుభవం మీకు చెప్పాను.